చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి అంశాలలో ప్రస్తుతం ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం, నకిలీ మద్యం వ్యవహారం అండ్ వాళ్ళకు కావాల్సిన వాళ్లకు చాలా నామమాత్రపు ధరలకు కీలకమైన ప్రాంతాల్లో భూములు కట్టబెడుతూ ఉండడం. అందులో ప్రధానంగా లూలు గురించి విశాఖపట్నంలో లూలుకు, విజయవాడలో వందల కోట్ల విలువ చేసే భూములు తక్కువ ధరలకు ఇస్తూ ఉన్నారు అని దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగేటప్పుడు గుజరాత్లో ఒక డీల్ జరిగింది. మార్కెట్ రేటు ప్రకారమే లూలు భూములు కొనుక్కొని వాళ్ళు వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి ఒక స్టో ఒక మాల్ పెట్టుకోవడానికి ఏర్పాటు పూర్తి చేసుకున్నారు. అక్కడ మార్కెట్ ధర ప్రకారమే ఎలాంటి ఎగ్జామ్షన్స్ లేవు. కానీ ఇక్కడేమో విపరీతమైన ఎగ్జామ్షన్స్ ఇచ్చారు అని చెప్పి రెండు రాష్ట్రాల్లో ఒకే నిర్ణయాన్ని ప్రభుత్వాలు ఎలా అమలు చేస్తున్నాయి, దీని వెనక గూడు పుటాని ఏంటి అనే చర్చ జరిగింది. అండ్ ఆంధ్రప్రదేశ్లో మరికొంత ఖర్చు పెడితే పూర్తి అయ్యే మెడికల్ కాలేజీలు ఏవైతే ఉంటాయో ప్రభుత్వ పరిధిలో ఉన్న మెడికల్ కాలేజీలు, ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి ఇస్తున్నారు, ఇదేం నిర్ణయము అని చెప్పి పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా నోరెళ్ళ పెడుతూ ఉంటే, తాజాగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మించాలి అని చెప్పి వాళ్ళు తీసుకున్న నిర్ణయం, మరో నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకుని వాళ్ళ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు. మా ఛత్తీస్గఢ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దేశంలో అత్యంత వెనుకబడిన రాష్ట్రాల్లో అదొకటి. తొంభై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు, వాళ్ళ రెవెన్యూ తక్కువ, జనాభా మూడు కోట్లు ఉంటుందేమో. వాళ్ళకి ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు ఉంటే అందులో పన్నెండు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరిధిలోనే ఉన్నాయి. కానీ మన రాష్ట్రం పెద్ద రాష్ట్రం, రెవెన్యూ వాళ్ళతో పోల్చుకుంటే చాలా ఎక్కువ. మొన్నటి వరకు పదకొండు మెడికల్ కాలేజీలే ఉండే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రారంభమైన ఐదు ఉన్నాయి కదా, ఇరవై మూడులో ప్రారంభమైనవి, వాటితో కలిపి పదహారు అయినాయి. ఇరవై నాలుగులో ఇంకొక ఐదు స్టార్ట్ కావాల్సి ఉండే. పులివెందుల మెడికల్ కాలేజీలకు అడ్మిషన్లు ఇస్తాము అన్న చంద్రబాబు సర్కార్ వద్దని చెప్పింది. అక్కడేమో ఇప్పుడు భూసే సమీకరణ చేసుకోవాలి, అన్ని ఏమంటారు మినిమం చాలా చాలా రిక్వైర్మెంట్స్ అని ఫుల్ఫిల్ చేసుకొని మేము కట్టుకుంటామని చెప్పి వాళ్ళు ముందుకెళ్తూ ఉంటే, మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో భూ సమీకరణ కాదు, నిర్మాణాలు కూడా అయిపోయి ఇంకొంచెం ఖర్చు పెడితే తయారైపోతాయన్న దగ్గర తీసుకెళ్ళి ఇంకెవరికో ఇచ్చేస్తూ ఉన్నారు. ఎంత దారుణం! అంత వెనుకబడి ఉన్న ఛత్తీస్గఢ్లో ప్రతి పంతొమ్మిది లక్షల మంది జనాభాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్, దానికి అనుబంధంగా ఆసుపత్రి ఉంటే మన దగ్గర ముప్పై ఐదు లక్షల జనాభాకు కూడా అటువంటి సదుపాయాలు లేవు. ఎక్ అసలు నాకు తెలిసి దేశంలో ఏ ఒక్కరూ కూడా ప్రభుత్వ పరిధిలో ఉన్న మెడికల్ కాలేజీలు, నిర్మాణ దశలో ఉన్న మెడికల్ కాలేజీలు, ఎనభై తొంభై పర్సెంట్ పూర్తి కావస్తున్న మెడికల్ కాలేజీలు దాన్ని అనుబంధ ఆసుపత్రులు తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతారు అనే అనే నిర్ణయాన్ని నాకు తెలిసి ఎవరూ సమర్థించరు. దీని వెనక వీళ్ళకి అన్ని ప్రయోజనాలు ఏమున్నాయో అన్నీ పూర్తి అయిపోయినవేమో ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతున్నారు. అత్యంత వెనుకబడిన రాష్ట్రం ఛత్తీస్గఢ్లో ఏమో ప్రభుత్వ పరిధిలో మెడికల్ కాలేజీలు కట్టాక నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఏం మాట్లాడుకోవాలి మనం ఇంకా?